హలో హాయ్ అండి, Sravani mukkala ఛానల్కి welcome to video. ఇదిగోండి, ఈరోజైతే ఏంటి వీడియో అనుకుంటున్నారా? మైసూర్ బోండా అండి. నేనైతే ఎందుకు మైసూర్ బోండా చేస్తున్నాను అంటే, మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ కాలేజీ కల్లా పాపకి మైసూర్ బోండా తినాలనిపించిందంట. ఇంకా అందుకని మమ్మీ మైసూర్ బోండా తినాలనిపించింది అనేపాటికి ఇంకా నేను ఏం చేయాలో ఏం అర్థం కాక ఇంకా ఆ టైంలో సరే అని చెప్పానని ఇంకా అన్నీ తెప్పించేసాను. అన్నీ తెప్పించేసేసి ఇంకా ఇదిగోండి కలిపేస్తున్నాను అనమాట. సోడా ఉప్పు, బియ్యపిండి, జీలకర్ర, పెరుగు, salt, oil, water, hot water కలుపుకొని ఇదిగోండి ఈ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి కొంచెం. కానీ బాగా క్రిస్పీగా వచ్చిద్దండి, చాలా బాగుంటుంది. ఒక నైట్ అంతా మనం కలిపి పెట్టేస్తే చాలు. ఇదిగోండి ఆయిల్ కావాల్సినంత పోసుకుంటున్నాను దానిలో. ఎందుకో మా అమ్మాయికి ఉన్నట్టుండి మైసూర్ బోండా తినాలనిపించింది. సరేలే అని చెప్పాను, మేము కూడా చాలా రోజులు అవుతుంది అని బజ్జీలు బుజ్జి అంటే నా పేరు బజ్జీలు బుజ్జి అంటారండి. ఎందుకంటే నేను బజ్జీలు తిని పెరిగాను అనమాట చిన్నప్పటి నుంచి విజయవాడలో. ఇంకా అందుకని మా అమ్మాయికి కూడా అప్పుడప్పుడు ఎప్పుడన్నా వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే బజ్జీలు అలవాటు అయ్యింది. అట్లా ఇంకా తనకు కూడా ఎప్పుడన్నా ఒకసారి తినాలనిపించి అడిగిద్ది అనమాట. ఇంకా అట్లా అడిగిన భాగంలో నాకు కూడా చిన్నప్పుడు డేస్ అన్నీ గుర్తొచ్చినాయి అనమాట. సరే ఇంకా నేను కూడా తిని చాలా రోజులు అవుతుంది కదా అని చెప్పానని కలుపుకున్నాను. ఇదిగోండి నైట్ నైన్ థర్టీకి అనమాట కలిపాను. కలిపి ఇంకా అలా స్టోర్ చేసేసాను అనమాట. స్టోర్ చేసేసి ఎర్లీ మార్నింగ్ ఇంకా చట్నీకి అన్నీ కోసేసుకున్నాను. ఇదిగోండి ఇంక పెనం మీద వేసేసుకొని టమాటా చట్నీకి అన్నీ కలుపుకున్నాను అనమాట. అలా కలుపుకొని మిక్సీ జార్లో చిన్నులపాయలు అవి వేసేసుకొని చట్నీకి. మీరైతే ఏం చేస్తారో నాకైతే కామెంట్ చేయండి. నేనైతే ఇలా చేస్తాను డిఫరెంట్గా, అప్పటికప్పుడు నాకు వీలు తగ్గట్టు కాలేజీకి టైం అయిపోతుంది కదా అని ఇంకా గబగబా నేను అట్లా చేస్తాను. చేసేసి ఇంకా చట్నీ లేకపోతే ఎట్లా అండి, టిఫిన్లో కల్లా చట్నీయే రుచి కదా, అది ఉంటేనే కదా తినగలుగుతాం, లేకపోతే తినలేము.
ఆమె అయితే అసలు తినదు, తినేదే రెండు. ఇంకా ఆ టైంలో ఇక మళ్ళీ తినలేదనుకో, ఇంక నేను కాలేజీకి వెళ్ళిన కానీ తినేందా లేదో, తినలేదు నీరసం అయిపోయిద్దేమో అని మళ్ళీ అదో టెన్షను. ఇదంతా ఎందుకు వచ్చింది గోల, కొంచెం ఓపిక చేసుకొని చట్నీ చేస్తామనుకో కొంచెం ఒక రెండో మూడో తిని వెళ్ళిద్ది కదా అని ఇంకా అనమాట. ఇదిగోండి ఫైనల్గా బజ్జీ అయితే అయిపోయినాయి, వేసేసాను ఆయిల్లో. నేనైతే వేసేసి చక్కగా చిన్నప్పుడు డేస్ నాకు అన్నీ గుర్తొస్తున్నాయి అన్నమాట. బజ్జీల కోసం నేను కొట్టుకున్నవి, మేము కొట్టుకున్నవి అవన్నీ అనమాట. ఇంకా సరే అని చెప్పానని ఇంకా అవన్నీ మెమరీస్ గుర్తు చేసుకుంటా. ఇదిగోండి ఫైనల్గా అయితే ఇది. Please to like, share and subscribe. Bye bye.